ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అమ్మా, మీ పేరు?
చింతల చెరువు సునీత అండి.
ఏం చేస్తుంటారు?
నేనా టైలరింగ్ చేస్తానండి.
టైలరింగ్. డబ్బులు పడ్డాయమ్మా టైలరింగ్కి?
పడ్డాయి మేడం.
సార్ ఏం చేస్తారమ్మా?
ఆటో తోలుతారండి.
మరి ఆటోకి డబ్బులు పడ్డాయి?
ఆటో కూడా పడ్డాయండి.
ఓ, ఏమేమి పథకాలు వచ్చినాయండి?
అమ్మ ఒడి వచ్చింది, ఇల్లు వచ్చింది, ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి పట్టా కూడా ఇచ్చాడండి మాకు జగనన్న.
ఓ అబ్బో, ఎక్కడమ్మా, ఎక్కడొచ్చింది ఇల్లు?
సున్నంపాడండి, జీ కొండూరు మండలం సున్నంపాడు.
ఓకే, మీది అక్కడ ప్రాపరా?
కాదండి, ఇక్కడేనండి మా స్థానికం ఇక్కడే. కానీ మాకు అద్దె రెంట్ హౌస్లో ఉంటున్నామని చెప్పి ఎప్పటి నుంచి గత ప్రభుత్వంలో కూడా మేము ఇళ్ళకి పెట్టుకున్నాం మేడం. అస్సలు రాలేదు. తిరిగి తిరిగి నాకు యాంటీక్యాప్ట్ అసలు రానే రాలేదు. చిన్నపిల్లలు ఎంతో ఇబ్బంది పడ్డాం. జగనన్న ప్రభుత్వంలో మాకు అన్నీ మంచిగా జరిగినాయి మేడం. రేషన్ కార్డు కూడా నాకు జగనన్న ప్రభుత్వంలోనే వచ్చింది, అంతకుముందు అసలు లేదు మేడం.
అంతకుముందు లేదమ్మా? మరి అమ్మ ఒడి వస్తుందా?
అమ్మ ఒడి కూడా వస్తుంది మేడం.
పిల్లలు ఏ స్కూల్కి వెళ్తున్నారు?
పిల్లలు గవర్నమెంట్ స్కూల్లే మేడం.
ఎలా ఉందమ్మా గవర్నమెంట్ స్కూలు?
బాగుంది మేడం. ఎడ్యుకేట్ కానీ అసలు గవర్నమెంట్ స్కూల్ చాలా నీట్గా చాలా డెవలప్మెంట్ అయింది మేడం. గత ప్రభుత్వంలో టాయిలెట్స్ కానీ అసలు వెళ్ళటానికి కాలు పెట్ట పిల్లలు వెళ్ళాలన్నా చిరాకు పడేవాళ్ళు మేడం. అసలు బాగాలేదు మేడం. ఇప్పుడు ప్రభుత్వంలో చాలా బాగుంది మ్యామ్.
ఎందుకని అసలు అంటే ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుంది అంటున్నారమ్మా.
అదని కాదు మేడం, వాళ్ళ నాన్నగారు గత ప్రభుత్వంలో కూడా వాళ్ళ డాడీ మన మా నా మా నాన్న వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం చాలా బాగుంది.
వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు
అలాగే చేద్దామని చెప్పి తన కొడుకుగా జగనన్న వచ్చాడు. అన్నీ బాగానే జరిగినాయి.
మరి ఇంతకు ముందు ఐదేళ్లు Chandrababu Naidu గారు ఉన్నారమ్మా అధికారంలో, మరి అప్పుడు ఏమేమి వచ్చినాయమ్మా మీకు?
అప్పుడు అసలు ఏమీ రాలేదు మేడం. మాకు తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది మేడం. అస్సలు ఏమి రాలేదు మేడం.
ఎందుకనమ్మా అంటే తినటానికి కూడా ఇబ్బందిగా ఉంది అంటున్నారు, మరి అప్పుడే రేట్లు ఎక్కువ ఉన్నాయి, అప్పుడే బాగున్నాయి అంటున్నారుగా.
అప్పుడు ఆటో కేసులు ఏంటి అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఆపేయటం కానీ పోలీసులు కానీ చాలా ఇదిగా ఉండేది మేడం. ఆటోలు కూడా సరిగా తోలేవాడు కాదు మా మా వారు. మా ఎక్కడ పడితే అక్కడ కేసులు రాస్తున్నారు అమ్మా, చాలా ఇబ్బందిగా ఉంది. లైసెన్స్ కూడా ఉంది మేడం మా వారికి, అయినా సరే కేసులు ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టి కేసుల్లో చాలా ఇది చేసి మాకు చాలా ఇబ్బందిగా ఉండేది మేడం.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే కేసులు రాస్తున్నారు అంటున్నారు కదమ్మా.
లేదు మేడం, అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక మా బండికి కానీ ఒక కేసు కూడా పడలేదు మేడం మా బండికి. అస్సలు చాలా వరకు పేదవాళ్ళు చాలా అభివృద్ధి చెందారు మేడం ఈ ప్రభుత్వంలో.
మరి ఈ ప్రభుత్వం చాలా బాగుంది అంటున్నారు, కానీ ఎంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు ఈసారి కనుక Chandrababu Naidu గారు వస్తే. మరి ఈసారి Chandrababu Naidu ఇప్పుడు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి అమ్మఒడి ఇస్తా అంటున్నారు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామంటున్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటున్నారు, మరి మహిళలకి ఇస్తామంటున్నారు, ఆ మరి మహిళలకి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అంటున్నారు, బస్సులు ఫ్రీ అంటున్నారు. మరి ఈసారి చంద్రబాబు నాయుడుకి వేయరమ్మా ఓటు?
వేయం మేడం, జగన్కే వేస్తాం. ఎందుకంటే చెల్లని హామీలు ఎన్ని ఇచ్చినా సరే వ్యర్థం అన్నట్టు ఎందుకు మేడం అవి అమరు అమర్ నెరవేర్చిన వాగ్దానాలు చెప్పటం వేస్ట్ మేడం. అసలు నెరవేర్చడం మేడం.
నెరవేర్చరంటారా?
గెలవటానికి ఎన్నో అబద్ధాలు వాగ్దానాలు చేస్తున్నారు, మేము అయ్యిస్తాము ఇయ్యిస్తామని చెప్పి. గెలవాలని ఎలా అయినా సరే మూడు పొత్తులతో వస్తున్నాడు జగన్, సింగిల్గా వస్తున్నాడు మేడం. జగన్ అన్న ఒక్కడే పోరాడుతున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగితేనే నన్ను గెలిపించండి, లేకపోతే వద్దు అని అంటున్నాడు. ఏ నాయకుడు కూడా మాకు అలా చెప్పలేదు మేడం.
మరి అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపిస్తాం. మా వార్డు మొత్తం కూడా మేము కష్టపడి మేము జగనన్ననే గెలిపిస్తాం మేడం.
మరి అంతేకాకుండా pawan kalyan గారు కూడా ఈసారి ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పేసి పొత్తులో వస్తున్నారు కమ్మా.
మహిళలందరం కూడా. అవును, చాలా కసిగా వస్తున్నాడు మేడం pawan kalyan గారు కూడా.
pawan kalyan
అస్సలు రాడు మేడం. కనీసం ఒక ఒక రెండు సీట్లు కూడా, ఒక సీటు కూడా వస్తుందో రాదో కూడా చూసుకోమనండి.
pawan kalyan గారు గెలుస్తారంటారు అసలు?
అస్సలు ఒక సీటు కూడా రాదు మేడం.
మరి అయినా ఈసారి మొన్న మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పథకాలు ఏమి ఇస్తానని చెప్పలేదు కమ్మా, మరి అయినా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలనుకుంటున్నారు?
అవి మేనిఫెస్టోలు చేశారు మేడం. ఆ ప ఉన్న పథకాలనే మంచిగా చేసి వాటిలో మార్పులు చేర్పులు అభివృద్ధి చేశాడు మేడం.
మంచిగా చేశారా?
ఇంకా అభివృద్ధి చేశాడు పేదలకి.
ఇంకా అవి చాలా మీకు?
అవి చాలు మేడం మాకు.
మరి ఈసారి Chandrababu Naidu గారు వస్తే అంతేకాకుండా కొన్ని పథకాలు తీసేస్తామని అంటున్నారమ్మా, ప్రజలందరూ ఎలా చూస్తారు మీలాంటి వాళ్ళు సామాన్యులు?
మేమంతానా పేదల ప్రజలందరూ కూడా వెళ్ళి చెప్పులతో కొడతారు మేడం.
Chandrababu Naidu గారు.
Chandrababu Naidu ని చెప్పులతో కొడతారు, గ్యారంటీ అది. ఇప్పుడు పేదవాడు తినే మెతుకు అన్నం మీద కొడితే చెప్పులతో కొడతారు మేడం, గ్యారంటీ అది. pawan kalyan ని వీళ్ళని అసభ్యంగా మాట్లాడడం, ఆడవాళ్ళని చాలా ఇదిగా చేస్తున్నారు మేడం.